ఈ చెట్టు కింద వండుకున్నది సంధ్యరాణి. ఈ చెట్టు కింద వండుకున్నదా ఈ పిల్ల సంగతి ఈ చోట ఉన్నది అద్దోన పడివెల. మరి ఆడికి దగ్గర అదే పట్నమయ్యా. మరి విజయగిరి నగురవేలే విజయ్ రాజు, విజయ్ దేవి వాళ్ళ కడుపులో పుట్టిండు ఒకగాను ఒక కొడుకు కాశీరాజు. పెళ్లిళ్ళకు ప్రేమతోటి పెరిగిండు, లగ్గానికి లైగతోటి పెరిగిండు. కన్న తల్లిదండ్రుల దగ్గరికి వచ్చి అమ్మాయిని ఈ రోజు ఎన్నడూ ఏదో జెండగట్టు తెలియడు మార్గం చేస్తా, లేడులు కొడతా, దుప్పులు కొడతా, అడిగి పందులు కొడతా, మనవోతులు కొడతా, గుడ్డేలుగులు కొడతా, మరి గుజ్జేలుగులు మాత్రం తప్పకుండా కొడతా, మరి అన్ని జీవరాశులు అతము చేస్తా. జెండగట్టు తెలియాట మార్గం చేసి అత్త తల్లి తండ్రి అని తల్లిదండ్రితో దీవెన తీసుకొని ఆ పిల్లగాడు అటువంటి కాశీరాజు గుప్పిచ్చి గుర్ర వేసుకోని గుర్ర మీద కూర్చుండి అటువంటి పిల్లగాడి కాశీరాజు జెండగట్టు తెలియాట మార్గం ఎత్తనాని.
పిల్లగాడు మాత్రం గుర్రం మీద కొలువు తీరినాడు. ఓరి అయ్యరామా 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 పరందామా వైకుంఠ గుర్రం మీద గుర్రం మీద గుర్రం మీద బాలుడైన రాజు కొలువే ఈగ ఓలే ఈగ ఓలే ఈగ ఓలే గుర్రమైన ఈగిపోతా ఉన్నదమ్మా. ఓలే గుర్రమైన తోలిపోతా ఉన్నదమ్మా. రాను రాను మాత్రం నర్రడి కిర్రు జంగల్ వచ్చిండు. అవో బాణవేట పెట్టు నాలుగు పడుతున్నాడమ్మా. బాణం ఎక్కువ పెట్టినాడా ఆహా అడవిలో నా వేట ఉన్నాడమ్మా. వేట చేస్తాను మాత్రం అనగా ఒక రాను రాను కనుక ఎక్కడికి తిరిగిందో వృక్షం మీద అందులో కాంచాల వారి యా వేట చేసుకుంటానైనా మరి ఎక్కడ మాత్రం మృగాలు కనిపించరు. అందులో కాంచాల మధ్యలో కోటి మృగాలు ఉంటాయి. అవో జీవరాశులు మాత్రం లేదు దుక్కుల మనబోతుల కవుల్లో ఒట్టు కత్తి అవో కన్న తల్లికి ఇస్తే కళ్ళు గుండెలు తొలుగు దోసాలన్నారమ్మ అనుకున్నాడు. కాకురాజు మాత్రం మరి వేసేట్టు వేటు కచ్చినాడు. ఇట్లా బాణం ఎక్కువ పెడతాడమ్మా నాకు పెడతాడమ్మా.
బాణమెక్కి పెట్టి మాత్రం ఇట్లా దెబ్బ కొడదండి. అవ్వ మర్రి చెట్టు కింద ఉన్నది కాపిల్లనైనా, మర్రి చెట్టు కిందనైనా సంజరాని ఉన్నదమ్మా.
మరి
అరే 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 చెట్టు కింద మంచి మురుగం ఉన్నదిరా.
ఎక్కడన్నా గోలు పడ్డది దెబ్బ.
పిచ్చ కుయ్య కుయ్య ఆడతారు.
అరే ఎక్కువ ఎక్కువ ఏడుతుంది అరే మురుగం, ఇది ఏంటి కావచ్చురా? ఏ అది గుజ్జేలుగా మనం పోతా లేకపోతే ఇది ఏంటిదిరా? అరే ఏంటి ఏ మురుగం ఉంటుంది అడవిలో?
అది దయ్యం, అది కయ్యం ఉన్నట్టున్నది, కయ్యం
అడవిలో అన్ని ఉంటాయి.
కయ్యం కాదు, అది కావని పుణ్యం.
దయ్యం కాదు, కావును భూతం.
కావును భూతం.
అనుకున్న మొదటి పేరురా.
ఇది కావని భూతం.
ఇది ఏంటిది కావచ్చు మరి? అవో ఇప్పుడు మెసిలింది మళ్ళీ అనుకో,
ఇప్పుడు మేసింది మురుగం.
కాదు కాదు, ముసలి ముసలి జంగల్లో ముసలి ఉంటాయి.
ముసలి. అరే రే ముసలి గిల్లు ఉన్నాయి.
ఇప్పుడు కొద్దిగా అయితే మెసిలింది మరి, మళ్ళీ వచ్చిన మళ్ళీ ఎప్పటి ప్రకారంగా మళ్ళీ వచ్చిన పొరిగింది.
పోయ్యా ముసలి చిన్నది కాదు, మనం ఎంత దెబ్బ పడినా దానికి శివ పడినట్టు అవుతుంది ముసలికి.
మరి ఇది ఏంటిది కావచ్చు?
అటు వేసింది మళ్ళా.
మళ్ళీ మెసిలింది.
అది
మళ్ళీ ఒకటి ఎత్తే మళ్ళీ ఇటు మీద
నువ్వు అది ఎత్తావా మరి?
ఎట్లా?
ఏ మరి చూద్దాం.
గబుడుగా బిడ్డ సందరానే
ఎప్పుడు
రావే నాన్ను
అన్నా
ఏ ఊరు ఉన్నదన్నా నాన్న, ఇది ఏ పల్లె ఉన్నదన్నా నాన్ను
ఇది ఏ పల్లె
అన్నా, ఇది ఏ ఊరు ఉన్నది, ఏ పల్లె ఉన్నది అన్నా, ఈ చెట్టు వేడి కట్టినవన్ను అన్నా, ఏ ఊరు ఉన్నదే నాన్న.
అరే
ఆయన తెలియదు.
ఏ ఎవరో కాదు, నువ్వు మాత్రం అనగా దయ్యాన్ని భూతాన్ని కాచిపోతున్న దయ్యాన్ని అనుకున్నా.
అయ్యో అన్నయ్యా, నేను దయ్యాన్ని కాదు
ఈనాడు మాత్రం అనగా పీడ పిశాచి అనుకున్నా. కానీ నువ్వు నరమణాలు అన్నావు.
కాదన్నా.
ఏనాడు మాత్రం నర్రాడిది కిర్రు జంగాలి. మారు పెదవులు మాట్లాడుతున్న పేరు పెదవులు పెడుతున్న కుక్కెడు పాలు కీక పెడుతున్న గద్దలు పెద్ద అడవి. ఇంత అడవిలో నువ్వు ఒక ఆడవిలో ఉన్నావు. చేసుకున్న భర్త చెర్లు పెడితే చెట్టు గురిపెట్టుకొని చచ్చిపోతున్నా నచ్చినవా? ఏనాడు మాత్రం మామ మాత్రం బాధ పెడితే బాధ భరించలేక బాధపడుతున్న నచ్చినవా? ఏ ఊరు ఉన్నది? ఏ ఊరో ఉన్నదమ్మా, ఏ ఊరో ఉన్నదమ్మా, ఏ పల్లె ఉన్నదా, ఏ ఊరో ఉన్నదమ్మా.
ఏ ఊరో ఉందమ్మా నా ఊరైనా ఊరైనా
మరి కొన్నాము మరి కొన్నాము ఊరెక్కడా బిడ్డ మరి.
వందనా ఊరెక్కడా.
మరి ఉన్న పువ్వులైనా
ఏ ఊరు ఉన్నది, ఏ పల్లె ఉన్నది, మరిగొన్న పూలు పందనాలు ఎక్కడ, తరిగొన్న పూలు తావురాలు ఎక్కడ, తండ్రి పేరు ఏం పేరు, తల్లి పేరు ఏం పేరు?
అన్న ఓల చూసినావా గా బిడ్డ చూడు సంజరాని దేవి. అన్నా మాది ఏ ఊరో కాదు, ఏ పల్లె కాదు, ఇక్కడ దగ్గర మాత్రం అనగా సురేంద్రగిరి పట్నమేరని మా తండ్రి సురేంద్ర మహారాజు, మా తల్లి సుశీల రాణిదేవి, నా తొడగొట్టిన అన్న మాత్రం నా అన్న సత్యశీల మహారాజు. నా వజ్రమాదేవి ఉన్నది అన్నా. నేను పుట్టినాక నా తల్లి మాత్రం అనగా 3 నెలల నాడు నా తల్లి మాత్రం మరణమైపోయని అన్నా. అయ్యో అన్నయ్యా, మా తల్లి మరణం అయింది, మా తండ్రి నన్ను సాది పెద్ద చేసిండు, ఇంతే ఇంతే నన్ను మాత్రం అనగా 20 ఏళ్ళ బిడ్డలు చేసి మా తండ్రి మా అన్న వేడికి తీసుకపోతే మా అన్న కాలెత్తి తన్ని చెయ్యెత్తి కొట్టిండు.
ఏ
మా వదినే మా అన్న కలిసి మమ్మల్ని ఇంట్లోకెళ్ళి ఎల్ల కొట్టిండ్రే అన్నో. అడవిలోకెళ్ళి రావంగా రావంగా మా తండ్రి మాత్రం అనగా అడవి లోపల పోట్రవు తలిగి మా నాన్న బొక్క బోల అడ్డమడి 3 బుక్క రక్తం కక్కి మా నాయన మరణించిండు అన్నా. నేను అడవిలా నేనొక్కదాన్నే అన్నో.
అగో ఏడ్చుకుంటూ ఏడ్చుకుంటూ వస్తాను ఆయన.
ఏడో మనుషులకే కట్టవస్తుంది
అగో ఎందుకంటే ఆనాడు మాత్రం ఇది నా చరిత్ర అని చెప్పింది. అగో ఇప్పటికైనా అప్పటికైనా కష్టపడ్డోళ్ళకే కష్టం అర్థం అవుతుంది. కడుపు నిండా మూడు పూటలు తిని ఎదురుల మనకే కట్టమని ఏర్పడుతుందా? ఏర్పడదు. కానీ అమ్మ ఏడు మనిషికే కట్టం అవుతుంది, మాకు కట్టం రాదు. కష్టం వచ్చిన మనిషికి సుఖం తప్పదు, సుఖపడ్డ మనిషికి కష్టం తప్పదు. నీకెవరినైనా ఎందుకు బాధపడతాను? అప్పుడు అనుకున్నాడు రాజు మాత్రం కాసు రాదు.
ఎవరు లేరు అన్నా.
పొలం చూడకపోతే గడ్డ గడ్డ ఉన్నది. కానీ అంటే ఏమని అనుకుంటారా?
ఏయ్
అనుకున్నాడు మాత్రం కాసు రాదు.
అయితే గడ్డగడ్డ ఉంటే ఇక పుణ్యానికే ఉన్నదా?
గడ్డలు కొరుకు.
అన్నా
నువ్వెక్కడ కూర్చున్నావు, అది ఎక్కడ కూర్చింది? అడవిలో ఏదో కనబడ్డా అందుకు పొల్ల చూడకపోతే గడ్డ గడ్డే ఉన్నాయని చెప్పని నీకు నువ్వే అనుకోవాడిది.
అదే నాకు అనుకుంటాను కానీ మరి ఆమె మనసు ఎట్లున్నదో
అయ్యో అన్నా
నీ అవ్వగానే పోతాను మళ్ళీ లేస్తాను.
నీ బాంచిన సూది కూర్చిన గవి చూసినట్టున్నది.
ఎట్లుండేది కానీ
కానీ ఒక్క మాట నీకు ఎవరు లేరు ఉన్నావు, ఎంత మనిషి లేరు, దంట శోభ లేరు అన్నావు.
నాకెవరు లేరు అన్నా, లేరు.
కానీ నువ్వు మాత్రం అనగా నేను మాట్లాడదని నాకు నచ్చినావు. మేము కూడా రాజులేమే. ఎందుకంటే అగో నా పేరు కాసురాజు, మాది విజయగిరి నగరం, మా తండ్రి పేరు విజయగిరి మహారాజు, మా తల్లి విజయదేవి, నా పేరు కాసురాజు.
ఏయ్
కానీ పిల్ల నీకు కింద వెక్కిర్రా మీద కట్టిర్రా?
కాశీ ఏ తెంపు
తెంపబోతే ఒక సర్వే సరిసింది అనుకో, చెవులకెళ్ళి ఉత్సవం పోసుకోవాలి తెలుసా?
తెల్లందాక మొత్తుకుంటే గంటగనం అయినా కిందికెళ్ళి చక్కగా వస్తలేవు, మీదికెళ్ళి ఎక్కుతాయి, రివర్స్ అయితే
కాదు
పైప్ లైన్.
కాదు, కింద కట్టుడు మీద పెట్టుడు అంటే ఏంటిది?
అట్లా కాదు. కాలుకు మట్టెలు పెట్టిల్లా మెడల మంగళసూత్రం కట్టిరా అని అడుగుతానా.
నాకు కాలే.
నాకు కూడా కాలే.
నీకు కాకుండా ఇంటికి పోయి మీ అవ్వయ్య మీద ఏ దోశలో మన్నెత్తిపోయి నీకు పెళ్లి చేస్తారు.
ఎందుకు అంతేనా? కాదు కదా, పెళ్లి కాలేదు కదా.
నాకు కాలే.
నాకు కూడా పెళ్లి కాలే.
ఓయ్యా పెళ్లి కాని పొల్లు అనుకోకు, ముదుగాల అబ్జలు పోయి వచ్చింది అది.
ఓ అభిషేకంటే అరే భగవంత్
ఎడ్లకు గొడ్లకు బర్రెలకు సూర్యులు చూడు, ఇక్కడ అబ్జల్ అబ్జల్ లేడు, అబ్జల్ తాత అది అబ్జల్ పోయి వచ్చింది ఫస్ట్.
అంటే అది పోయేటి వచ్చిందా?
అది విడిచిపెట్టినాక మళ్ళీ వచ్చింది అది. అది పెళ్లి కాదు అనుకునే అయ్యో.
హైదరాబాద్ అప్పుడు అనుకున్నాడు రాజు కాదరాజు పొల్ల మాత్రం మనకు అవ్వలేని బిడ్డ, అయ్యలేని బిడ్డ. మనం పెళ్లి చేసుకుంటే పేదింటి పిల్లల్ని పెళ్లి చేసుకుంటే మనం చెప్పిన పని చేస్తే అనిమని ఉంటుంది అనుకున్నాడు. పిల్ల నిన్ను నీకు ఇష్టం అయితే నిన్ను పెళ్లి చేసుకుంటానా నడుము. రాజు కాదు రాజు ఊరవే ఆ పిల్ల కూడా అనుకున్నది సంధ్యారా అని. పిల్లగాడు మాట్లాడుతున్న వరాల ముచ్చాలు ఎగదలకు ఎరుకున్నట్టున్నది. అగో నాకెవరు లేరు, సరణయ్య నీ ఇష్టం నా ఇష్టం అన్నది.
చక్కెర చక్కెర చక్కెర
అన్నప్పుడు అత్యుత్తములు మాత్రం ఉన్నది శివశివుని గుడి ఉన్నది. ఆ గుడి కాడికి వచ్చి గంధర్వమల లగ్గమైన
ఏయ్!
రాముడో రావణ రామ కానుతాడు మాత్రం ప్రేమతోటి పెళ్లి చేసుకున్నాడు. ప్రేమతోటి పెళ్లి చేసుకొని ఆనాడు మాత్రం గుర్ర మీద కుక్కుడు రాదు కాసురావు. గాపిల్ల చంద్రుని గుర్ర మీద కుక్కుడు పెట్టుకోని వాళ్ళ సొంత గ్రామం మాత్రం విజయగిరి నగరమైన
లేవా పాలేవా పాలేవా చాయ్?
వాళ్ళు బయలుదేరి మాత్రం అనగా ఏ విధంగా వస్తా ఉన్నారమ్మా. అల్లల్ల నేరాళ్ళు వల్ల నేరాలు నిర్మల నిర్మల అడవిలో
ఏయ్!
లోగిళ్ళ బేటీకి వస్తా ఉన్నాడు. నిర్మల నిర్మల అడవిలో.
లోగిళ్ళ ఎదిగి వస్తా ఉన్నారే అయ్యో
తనకు మనకు వింతలు బంగారు బోనలు చుట్టాను గోళ్ళు సూర్య లోగిలి ఎగిదు ఎండి మాలు దిగుతుడ బయట మాలు రాను రాగి మాలు ఉన్నదమ్మంగా. ఘనాలు ముందుకు రాని
అమ్మా
ఉన్నవానే మమ్మీ ఓ డాడీ
మమ్మీ డాడీ
ఓ ముసలోడా,
ఏంది ఓ ముసలానా
ఓ ముసలోడా, నీ ముసలి దినాలైతే మన కొడుకు వచ్చి పిలుస్తాడు కాదురా నీ ముసల్లా నరక.
పో పో పోయిరా పో పోయిరా పో.
ఓ నీ ముసలి దినాలైతే లేరా, నువ్వు వచ్చి నా పక్కన వచ్చి కొడుకు వచ్చి పిలుస్తాడు లేరా నీ ముసలి తాడు ఎంప.
మా బిడ్డ చేత ఉరి వరకు భయం అయింది.
భయం పక్కన పడ్డావా?
పో కొడుకు బిడ్డ
మంచిగా నెట్టుకున్నది.
ఓ గంప కింద గంప పేరు అత్త మామను.
ఓ కొడుక,
ఓ
కొడుకు
కొడుకవ్వా, ఏంది కొడుక వచ్చినవా బిడ్డ?
ఓ ఓ పిచ్చిదారా, మా అవ్వ ఎంతో తెలివి కాలేదనుకున్నా.
ఎందుకో
కొడుకవ్వ అంటే నువ్వే కాదే.
అది ప్రేమ ప్రేమకు
ప్రేమ కొడుకును అవ్వా అని పిలుస్తారు బిడ్డ.
ఒక్క కొడుకు నాకు మళ్ళీ లేపా.
ఒక్కగానొక్క కొడుకు అయితివి, నాకు మళ్ళీ
అయ్యో మనుషులున్నారు అవ్వా
మలసూరు లేరు లేరు ముసలోడా. నీ ముసలి నువ్వు మంచోను అయినాక నాకు మలసూరు పుట్ట పోదుర్రా.
యాడికే చాలనుకున్నాం.
నాకే పోబోదు.
నేను ఓ కొడుక, కొడుక కాశీరాజా, నా ఒక్క కొడుకాని ఓళ్ళ పెట్టుకొని సాదుకున్న బిడ్డ, నిన్ను ఆడవాణ్ణి ఈడవాణ్ణి పన్న కన్న కాదు కొడుక.
ఓ నీ అవ్వని ఆడవాణ్ణి ఈడవాణ్ణి కన్నవంటే నన్ను ఎక్కడవాణ్ణి కన్నవే.
అదే అదే రాసుకో, అదే రాసుకో.
ఓ కొడుక, నువ్వు కడుపు అవుతలే నచ్చుకో కొడుక.
నువ్వు ఇంత చేయవు కొడుక.
ఆ ఆడవాణ్ణి ఈడవాణ్ణి అంటే ఆ దవాఖానలో ఈ దవాఖానలో వాణ్ణి కన్న కాదు కొడుక. కొడుక ఎండల వాడు వచ్చిన బిడ్డ, ఓ ముసలోడా, పోయి పోయి అత్తవా నన్ను పోయి రమ్మంటావా?
ఏంది ముసలి పోయినా పో పోయిరా పో పోయిరా పో పోయిరా పో పోయిరా పో.
నేనే పోయి రావన్నా. ఏం ఏదూనుల్లా, అయ్యయ్యోనే దేవుడా, అది ముందు కాలమా, ఏం ఏదు నేను, నా కొడుకు వచ్చిండు నన్ను విలువ వచ్చే, నా మూసాలోడు నా పక్కన వండే,
అయ్యయ్యోనే దేవుడా, అయ్యయ్యోనే దేవుడా, ఆయన ముందు ఏం చేద్దో నేను నా కొడుకు వచ్చిండు నన్ను విలువ నా ముసాలోడు నా పక్కన పోయిరాపో పోయిరాపో పోయిరాపో.
నా ముసలోడు వచ్చి నన్ను వచ్చి నా పక్క జరిగిండు. వాని దినాలైతే నా కొడుకు వచ్చి పిలుస్తాడు. ఆ పెండియుడు కొడుకాయ విని విని గింతన సిగ్గులే ముసలు పాడు కావుకు, నేనే పోయి అత్త తలుపులు తీసి నా కొడుకుని ఇంట్లో రమ్మంట. ఇక నేను పోయి అత్త, నేను పోయి అత్త, అయ్యయ్యోనే కొడుక, అయ్యయ్యోనే కొడుక,
నేను పోయి
ఓ లోటకా అంటే నాయి లోటక కొడుక అంటే లోటక అయితాందిరా ముసలోడా.
లోడుక లోడు లోడుకండ్రా కొడుకండ్రా కింది పనులు మీది పనులు
నాయి కింది మీది ఉన్న కాడి కూసిపోయినాయి కాదు.
అంత బోలే బోలే అయింది.
ఆ ధరలు కూలిన బాయి పొంద సాత్రం నా నోరైంది, నా పనులు ఊసిపోయి ఆ బొచ్చి నోరైంది, ఓ చోటైతాంది.
బొక్కినోరు అయింది. ఓ చేస్తాను గిద్దె ముత్తారం.
నేను గిద్దె ముత్తారం అంటే గుగ్గు,
అద్దో ఇంకోటి అవుతుంది గద్ద పాక.
ఆగు ముసలానా,
నేను ఒకవేళ గద్ద పాకంటే
అద్దో గద్ద పాక నాకు
ఇంకో పాక అవుతుంది.
పెద్ద పెళ్ళి అంటే గుగ్గు,
ఏ అది కూడా అక్కేరాదు నీకు.
ఆకు నూరు.
నేను ఆకు నూరు అంటే గీకు నూరు అయితాంది. నేను ఒకవేళ ఉల్లిగడ్డ అంటే
గీకునురా
అద్దో
అది ఇంకో గడ్డ అవుతుంది అది.
ఓ అశ్వం పని రా ముసల్దానా నీకు.
నేను పోయి వస్తా చిన్నంగా మెల్లంగా చిన్నంగా మెల్ల
నేను పోయి వస్తా చిన్నంగా మెల్లంగా చిన్నంగా మెల్లంగా
ఈ తలుపుల కాడి కచ్చే తలుపుల కాడి కచ్చే ఈ రెండు తలుపులు తీసే.
సర్వగాడి గచ్చే సర్వగాడి గచ్చే రెండు తలుపులు ఇచ్చే. కొడుకు కొడుకు.
ఓ కొడుకో ఏందిరా కొడుక కాశవ్వా
ఏందే
కొడుకవ్వా
కాశ
ఓ
ఏంది విద్య ఏమో ఇద్దరు కనబడతారు ఏంది కొడుక?
నీ అవ్వ నీకు కళ్ళకు పొరలు వచ్చినాయి, నీకు కళ్ళ ఆపరేషన్ చేసుకొస్తాను అనుకున్నా మొన్ననే.
ఆ ఆ
కానీ అవ్వా నేను ఒక్కనే ఉన్నా, నా నీడ అది, నేను నీడ ఎన్నైతే
నువ్వు నీ నీడ ఇద్దరు అవుతారు కొడుక.
మరి గవే రెండు, గవే రెండు
ఓ కొడుక
ఆ
నాలుగు.
నాకేమో కొంచెం ఎట్లనో అనిపిస్తాంది బిడ్డ, ఏమో నాలుగు గాళ్ళు కనబడతానని కాదు కొడుకవ్వా,
నీ అవ్వ పిచ్చిదాన, నా రెండు కాళ్ళు రెండు నీడలు ఎన్నైతే
ఆ
నాలుగైదు.
నాలుగు కొడుకవ్వా. ఒక్కసారి నాకు అనుమానం అనిపిస్తాంది బిడ్డ, నీ కాళ్ళు ఒక్కసారి దూరం పెట్టు కొడుక.
నవ్వనే దూరం. అలా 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 చూడబా
ఒరే లంగ పైలం
ఏంది కొడుక నాకేమో ఏమో నాలుగు అనిపిస్తాను కాదు కొడుక. ఓ కొడుక కాలు దగ్గర పెట్టు కొడుక.
ఉన్నావా దగ్గర? అలా అలా అలా
కొడుక
అమ్మా
కాళ్ళు దగ్గరనే ఉన్నాయి, నాకు మంచిగానే ఉన్నది కానీ కొడుక చేతులు గిట్టాను కొడుక.
మళ్ళెందుకే
ఏమో నాలుగు చేతులు కనబడతానై కొడుక,
నీ అవ్వ పిచ్చిదన రెండు చేతులు రెండు నీడలు ఎన్ని అయితే గవే నాలుగు.
నాలుగు అయితే కొడుకు. ఎందుకైనా మంచిదే కొంచెం చేతులు గిట్టాను కొడుక.
ఏం ఎలుపారుడు ఇదేం దగ్గర అరుడు
ఇగో నవ్వనే
దగ్గర దగ్గర దగ్గర
గంత సంధి ఓ వద్దు కొడుక, దగ్గర ఉండాలి కొడుక.
దా
చేతులు చేతులు.
ఇది ఇగో
ఓ గుమ్మడేళ్ళు బాబు ట్రైనింగ్ అయినాయి.
ఏంది కొడుక నీకు నువ్వే మెసులుతాను, ఇట్లా గిట్ల గిట్ల పెట్టు కొడుక, గిట్ల పెట్టు కొడుక.
అది తాగు తిన్నదావా? అదేంది?
ఏంది కొడుక? అవ కన్నడది గారు అవ ఏంది బిడ్డో దెబ్బకి భయమైంది కాదు కొడుక.
ఎందుకే
ఏమో కరెంటు బుగ్గ మిల్కు అన్నది కొడుక. ఓ కొడుక, కరెంటు బుగ్గ ఏమో మిల్కు అన్నది ఏంది బిడ్డ?
కరెంట్ బుక్ ఎక్కడ మిల్కు అన్నదే?
ఓ అమ్మ కొడుక, అవ్వ అదేవది కొడుక, ఉబ్బు జంపలు గూను నడుము గుజ్జెలు పాదాలు, గుజ్జెలు పాదాలు గూను నడుము దొప్ప చెవులు దోని గడుపు నడ్డి ముక్కు గొగ్గి పండ్లు కొడుక.
ఓ
ఆ కొడుక కయ్య మారుపున్నట్టున్నది కాదు కొడుక. అది ఎక్కడ దొరికిందిరా?
వాళ్ళు ఎవరో కాదు, నా పిల్లలు నీ కోడలు.
అదేవ్వలరా నీ పెండ్లం నా కోడలా? ఓ కొడుకో, నీకు మంచి పొల్లను తీసుకొచ్చి పెళ్లి చేస్తాను అనుకున్నాం కాదు కొడుక.
ఇదే దొరికిందా?
నీ గదే దొరికిందా కొడుక? కట్ట మీద మనిషిని మరి పెట్టుకొచ్చుకున్నావు కొడుక. కాదు కొడుక, గా కట్ట మీద మనిషి నీకెట్లా నచ్చింది కొడుకో నా కొడుక?
అవలే అనుకున్నావా? అవలే అనుకున్నావా?
గా నీకు చెట్లల్లా జెండగట్టు చెలి ఆట మార్గం చేసిన కాడ నీకు నల్ల పోషవ్వాగిట్లా కనబడ్డదా కొడుక? నా కొడుక, కొడుక అద్దు కొడుక, వాళ్ళని ఎక్కడికి వెళ్ళొచ్చిన నీ కళ్ళు మండ ముదుగాల అబ్జలు పోయి వచ్చినవు కాదు నీ దినాలయ్యే.
ఆగు నీ గుండె ఆగు. ఓబా అది ఓదు,
ఓ ఎందుకు పోదురా?
అది నాకు అలవాటు అయింది.
ఓ కొడుక, ఏంటిరా ఏం మాట్లాడతానో, ఏంటిరా గట్లా అంటాను కొడుక? అవ్వ దచ్చింది అనుకున్నావా, అయ్య దచ్చింది అనుకున్నావా? మేము నీకు లేవా పెళ్లి చేసినందుకు కొడుక? మంచి పిల్లను చూసి నీకు పెళ్లి ఏ పోదమా, గదే దొరికిందా కొడుక?
ఇప్పుడు దాన్ని ఏం చేయాలి?
హద్దు కొడుక, ఎల్లకూడదామురా.
దాన్ని వెళ్ళగొడతావా? కానీ అవ్వ ఇక రావే, దాన్ని వెళ్ళగొడతా. నీకు అయ్యున్నా నా పిల్ల ఉండద్దా?
ఏంటిది నాకు అయ్యెక్కనడు కొడుక? నాకు
మా అయ్యా
నీకు మొగడు ఉండాలి.
నాకు మీ తండ్రి అట్లా అంటావా కొడుక? అలా చూసినావా వీని దినాలైతే వీడెక్కడికి సూచి వచ్చిండో. నేనేమన్నా మాట్లాడితే అట్టున్నది, ఇక నాలుగు ముళ్ళు దిగినట్టు అయిపోయి. అయ్యో కొడుక, గా మాట అంటావా కొడుక కన్న తల్లి తోటి?
ఎందుకంటే దాన్ని పెళ్లి చేసుకొని తీసుకొని వచ్చినాక దాని అచ్చుతోటే నినాడు మాత్రం వెళ్ళగొడతాను. ఎందుకంటే అవసరం మెచ్చిన బంగారన్న కావాలి, అత్త మెచ్చిన కోడలన్న కావాలి.
అంతే నా కట్టనా పీది కొడుక.
ఎందుకంటే నువ్వు మమ్మల్ని మాత్రం ఇంటికి వెళ్ళి బయటికి వెళ్ళగొడతాను, అది మాత్రం పోతే దాన్ని వెళ్ళగొడతా ఎక్కడ బాగా వాడు చచ్చిపోతుంది.
పోదందా?
అది చచ్చిపోతుంది.
సాని
కొడుక జావని అద్దురా జావని,
అది చచ్చినా కూడా నేను చేస్తా.
నా కొడుకు,
నీకేమందు వెచ్చింది కొడుకో?
నా కొడుకు.
నా కొడుక నీకేమందు వెచ్చింది, ఎట్లా మలుపుకున్నది కొడుక? అద్దురా కొడుక, ఆ వంకర సూపు చూస్తాంది కొడుక, అద్దురా
నీకు ఇష్టం కాకపోతే మా సొమ్ము మాకు పోయి
కొడుక. నీ సోడు పాడు కొడుక, అది ఎందరు పోయి వచ్చిందో కొడుక, ఎట్లా చూస్తాంది, అద్దు పారా. అది నన్ను నేగులను ఏది అవ్వ కొడుకులకు వార్తది కొడుక పారా.
కొడుక పారా, అద్దు కొడుక, అద్దు కొడుక.
దా ఓ నల్లమగం గుంజిగా,
లేదు పోతా.
ఓ కొడుక, అది మునిగాలు అఫ్జల్ తర్వాత సంపదన్న గుణం మేయింది కొడుక, అద్దు పారా.
అక్కడ ఏమని చెప్పినావు?
ఆటో సపోదన్నా ఇప్పుడు ఆటో సపోదన్నా రన్నింగ్ ఉన్నది ఇప్పుడు.
కాదు, ఇదేం కాదు.
ఆ కొడుక అద్దుకున్న మాట ఇనరా.
ఓ నల్లమగం గుంజిగా, అక్కడ ఏమని చెప్పినావు చెప్పు.
ఓ కొడుక, అది మాట్లాడుతుంటదా
మాయ మాటలు చెప్పి తీసుకొని వచ్చినావు. ఇక్కడ వచ్చి నీ అవ్వ ఎన్ని తిడతాడు సప్పుడు చేస్తానవా?
కొడుక?
బొంకిచ్చి బొరిచ్చి
నేను 9
బొంకిచ్చి బొర్రిచ్చి
బుర్రగిచ్చి బుర్రగిచ్చి
బుర్రకేందిరా
బుర్రగిచ్చి
బుదరకిచ్చి బుదరకిచ్చి బుట్లు వేసుకొని నన్ను తీసుకొని వచ్చినావు. నీ అవ్వ గన్ని తిడతా అంటే ఒక్క మాట అని అంటున్నావా చెప్పు.
కొడుక, అది మాట్లాడుతాడు దాని చెంపలు అడిగి పంది చెంపలు ఉబ్బినట్టు ఉబ్బుతానే కొడుక, అద్దురా
పోతాడు పోతా.
నేను పోతానుగా, ఉండు ఇక నీ అవ్వతోనే ఉండు, నీ అవ్వ దగ్గర నాకే పండు, నేను పోతానా? ఆ లంజనం చెప్పు. లంజే అటెంక లంజ సంగతి అటెంక కానీ దా పోదంతా రావా.
కానీ అవ్వా
కొడుక, అద్దు కొడుక, అది నీకు మందు పెట్టినట్టు అద్దురా.
దాన్ని ఎల్లగొట్టే కదా మంచి సంగు, ఆ సంగు మంచిది
మంచి సంఘ అంటే మేకల గొర్రెల అవి రెండేసే సంఘ, మంచి పాలిచ్చే సంఘ కొడుక.
లేదా దాని వర్ణం మంచిది, దాని వర్ణం మంచిది, మంచి పిల్లలు చేస్తుంది అది.
ఎవరు చేసిన సప్పుడు ఏదా కొడుక?
ఎవరు?
అంతేనా? ఈ బ్యాచ్ వాళ్ళు అందరు చేసిన సప్పుడు ఏది? ఆటో డ్రైవర్ సంపదన చేసిన సప్పుడు ఏది కొడుక? ఎవరు చేసిన సప్పుడు ఎల్చాల కాడ ఇక తయారై ఉంటది.
అవు.
మనం వచ్చే వరకే ఎంతో మంది చేస్తారు కొడుక దాని మీద.